దీపావళి పండుగ శీతాకాలం సమీపిస్తున్న వేళ పాకిస్థాన్తో అంతర్జాతీయ సరిహద్దు వద్ద సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ భద్రతా కట్టుదిట్టం చేసింది. ఆధునిక పరికరాలతో గస్తీ కాస్తోంది. పాకిస్థాన్ వైపు నుంచి జరిగే ఆయుధాలు, మత్తు పదార్థాల అక్రమ రవాణాను అడ్డుకునేందుకు ఆధునిక యాంటీ ఇన్ఫిల్ట్రేషన్ పరికరాలు, డ్రోన్ వ్యతిరేక వ్యవస్థలు, సాంకేతిక పర్యవేక్షణ పరికరాలను బీఎస్ఎఫ్ ఉపయోగిస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటి పండుగ సీజన్ కావడంతో సరిహద్దు ప్రాంతాల్లో చొరబాట్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. మంచు కురిసే ముందు భారత్లోకి ఉగ్రవాదులను పాకిస్తాన్ చొరబాటుకు పంపే ప్రయత్నాలు సాధారణమని, అందుకే బీఎస్ఎఫ్ సిబ్బంది అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉన్నారని అధికారులు పేర్కొన్నారు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఎప్పటికప్పుడు సేకరిస్తున్నారు. ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిబ్బంది సిద్ధంగా ఉండేలా మోహరింపులను మరింత బలోపేతం చేశారు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలోచిస్తాన్, పీఓకే ప్రాంతాల్లో కొనసాగుతున్న అంతర్గత కల్లోల పరిస్థితులు సరిహద్దు భద్రతపై ప్రభావం చూపుతున్నాయని బీఎస్ఎఫ్ అధికారులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో బీఎస్ఎఫ్ సహా ఇతర భద్రతా సంస్థలు 24 గంటలు గస్తీ నిర్వహిస్తూ భూభాగం, గగనతలం నుంచి జరిగే చొరబాట్లను ముందుగానే గుర్తించి అడ్డుకునే చర్యలు చేపట్టాయి.